నమస్తే స్పిరిచువల్ మోటివేషన్ ఎడ్యుకేషనల్ వీటికి సంబంధించి ఇంటర్వ్యూస్ ఇవ్వదలుచుకున్న వాళ్ళు కింద నంబర్కి కి కాంటాక్ట్ చేయండి నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ నేను పద్మిని ప్రస్తుతం అంత పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త జ్యోతిష పండితులు అమ్మవారి సేవకులు దత్త గణపతి ఉపాసకులు మురళీధర శర్మ గారు మనతో పాటు ఉన్నారు మాట్లాడదాం నమస్కారం అండి మురళీగారు జాతకం చూపించుకోవటం అనేది ఖచ్చితంగా దానికి కూడా రాసి పెట్టి ఉండాలేమో కదా ఎప్పుడు పడితే అప్పుడు చూపించుకునేటటువంటి పరిస్థితి ఉండదు కరెక్ట్ అయినా అంటే శాస్త్రం తెలిసిన వాళ్ళ దగ్గరికి వెళ్ళటం అనేది కూడా మన మనకి ఎంతో కొంత సుకృతం ఉండాలేమో అని అనిపిస్తుంది భగవత్ అనుగ్రహం ఉండాలేమో అని అనిపిస్తుంది ఎందుకంటే హెల్ప్ తీసుకోవడం సబ్జెక్ట్ హెల్ప్ గా దృష్టి ఉండాలి సరే చాలా మందికి మీరు లైవ్ లో జాతకం చెప్పడం జరిగింది దీనికి చాలా మంది మేము ఇచ్చుకోలేమండి మరి ఎట్లా మాకు ఇంకో ఏంటి ప్రత్యామ్నాయం అనుకునే వాళ్ళకి హెల్ప్ చేయదా ఉద్దేశంతో జాతకం చెప్పడం అనేది జరిగింది అలా ఈ రోజు ఒకరు మీరు చెప్పించుకోవాలని అనుకుంటున్నారు కలవడం కూడా జరిగింది ఒకసారి అబ్బాయిని కలవడం కూడా జరిగింది అంటే ఇక్కడ శాస్త్రము అనేటువంటిది అంటే కేవలం ఇరవై ఏడు నక్షత్రాల పేర్లు కావచ్చును వాటి స్వభావాలు కావచ్చును ఇంకేదైనా కావచ్చును అది తెలిస్తేనే శాస్త్రమను లేదా గత కొన్నేళ్ళ నుండి ఉన్నటువంటి మనకు అదేమిటి నామ సంవత్సరాలు చెప్పడం కావచ్చు ఇవి ఇవి అనేటువంటిది కాకుండా స్పెషల్గా ఏమిటి అంటే సాధన మాత్రం గుర్తుంచుకోవాలి ఇక్కడ ఎవరైనా కూడా అది గణపతి సాధననా లేకుంటే అమ్మవారి సాధన లేకుంటే స్వామి సాధన ఒక సాధనలో ఉండేటువంటి సందర్భంలో ఆనందం వేరే ఉంటుంది మనం చూసేటువంటి ఒక చాట్ ఎప్పుడైతే ఓపెన్ చేస్తున్నామో హండ్రెడ్ పర్సెంట్ మనకు ఒక ఆ సిక్స్త్ సెన్స్ ప్రకారంగా అమ్మవారు ఖచ్చితంగా కూడా చెప్తుంది ఆహా వీరికి ఇట్లా నడుస్తుంది వీరికి ఈ విధంగా ఉంది వీరికి ఈ పరిస్థితి అని దీంట్లో ఏ శాస్త్రం ఎందుకు అని నా క్వశ్చన్ ఇక్కడ సరే కావాలి కావద్దు అనేది కాదు ఇక్కడ కొన్ని నుండి అయితే మనం సాధన చేస్తూ ఉన్నాం కదా ఎవరి రూట్ వారిది ఇప్పుడు శాస్త్రం తెలుసుకొని మాట్లాడేటువంటి వారు కొందరు ఉంటారు సాధన ద్వారా అమ్మవారి తొందరగా మార్గం పొంది చెప్పేటువంటి వారు ఉంటారు ఎవరి విద్య వారిది చేద్దామండి తప్పకుండా తల్లి హలో నమస్కారం అండి నేను పద్మిని మాట్లాడుతున్నాను మీరు మురళీధర్ శర్మ గారితో జాతకం చెప్పించుకోవాలి అనుకున్నారు కదా మరి చెప్పించుకుంటారండి ఇది యూట్యూబ్ లో వస్తుంది అభ్యంతరం లేదు కదా రైట్ అండి ఇవ్వమంటారా మీ పేరండి ఆంజనేయులు గారు ఓకే అండి మాట్లాడండి మంచి పేరు చాలా చక్కటి పేరు నాయన ఆంజనేయులు గురువు నమస్కారం మహాదేవ శ్రీమాత్రేణ మహా మంచి నామధేయం అంటున్నా మీ పేరు థ్యాంక్ యూ అయ్యా విన్నరా చక్కగా మనకు ఇరవై రెండవ తారీఖు నాడు రాముని ప్రతిష్ట విన్నరా వచ్చాయా మీ దగ్గరికి రాముని అక్షంతలు సంతోషం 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 డేట్ ఆఫ్ బర్త్ చెప్పండి ఒకసారి సమయం చెప్పండి దేని గురించి తెలుసుకోవాలనుకుంటున్నారు కొంచెం ఆర్థిక ఇబ్బందులోనూ ఇంట్లో కొంచెం కలహాలు బాగా ఎక్కినాయి కానీ ఓకే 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 వివాహం జరిగిందా ఓకే ఓకే టూ థౌజండ్ నైన్టీన్ లేదా టూ థౌజండ్ ట్వంటీ టూ ఆగస్ట్ లోపు అంటే నవంబర్ నవంబర్ డిసెంబర్ ఈ టైంలో వివాహం జరిగిందా ట్వంటీ వన్ ట్వంటీ త్రీలో అయిందా కానీ దగ్గర దాకా వెళ్ళి వచ్చినటువంటి దాఖలాలు ఏమైనా ఉన్నాయా ఉన్నది ఓకే ఓకే ట్వంటీ వన్ ట్వంటీ టూలో హెల్త్ ప్రాబ్లమ్ ఏమైనా వచ్చిందా అబ్బా మీకు వివాహం కంటే ముందు ఏదైనా బండి మీద నుండి పడడం గానీ లేదా ప్రమాదాలు వచ్చిందరూ ఓకే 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 టూ థౌజండ్ నైన్టీన్ టు ట్వంటీ ట్వంటీ వన్లో స్థాన చలనం కానీ ప్రదేశ మార్పు గాని హౌస్ చేంజ్ కానీ జరిగా ఏమైనా ఇంటిలో ఏమైనా మార్పులు చేర్పులు అమ్మకు హెల్త్ ప్రాబ్లం ఏమైనా రావడం మా అమ్మకు కొంచెం హెల్త్ ప్రాబ్లం ఉండే బ్యాక్ పెయిన్ ఉండే ఆమెతోనే కొంచెం బాగా ఈ టైంలో ఈ టైంలో అయింది కొంచెం డిప్రెషన్ కూడా అయినట్టున్నాను బాగా ఆలోచన ఆ అంతకు ముందు ఎవరితోన చిన్నగా గొడవ జరిగినటువంటి సందర్భం ఎయిటీన్ నైన్టీన్లో ఎయిటీన్ నైన్టీన్లో నైన్టీన్ లో ఉండే ఓకే ఇప్పుడు రెండు వేల ఇరవై రెండు ఆగస్ట్ నుంచి బాగాలేదు వాస్తవానికి కూడా రెండు వేల ఇరవై రెండు ఆగస్టు ఇక మొత్తం మీద ఒక సంవత్సరం సంవత్సరం నర అనుకుందాం బాగాలేదు ఆర్థికంగా బాగాలేదు ఆర్థికంగా బాగాలేదు మీ ఇద్దరికి కూడా ఏమైనా డిస్టర్బెన్స్ వస్తున్నట్టుగా ఉంది మరి జాగ్రత్తగా ఉండండి తన పేరేం పేరు అన్నపూర్ణ మంచి పేరు అన్నపూర్ణ ఆంజనేయులు కొంచెము కోపం తగ్గించుకోవాలి నువ్వు విన్నావా స్ట్రేట్ ఫార్వర్నెస్ కానీ ఈ యొక్క ముక్కుసూటి తనం కానీ ఉన్నాయా ఇవన్నీ ఏదో కూడా ముఖం మీరు చెప్పడం అయితే అంటే కొంచెము రెండు వేల ఇరవై ఐదు దాకా కూడా ఇరవై ఐదు మే నెల దాకా కూడా జాగ్రత్తగా ఉండాలి మీరు గుర్తుంచుకోండి ఇప్పుడు ఇద్దరు ఎస్పెషల్లీ నువ్వు ఎప్పటిదాకా రెండు వేల ఇరవై ఐదు మే జూన్ వరకు మరి ఎందుకు అట్లా అంటే ఇప్పుడు ఒక చెయ్యి విరిగింది మీకు ఉదాహరణకు పట్టి వేసిన తర్వాత కొన్ని రోజులు రెస్ట్ అని చెప్పే విధంగానైతే ఉంటుందో అదే విధంగా మీకున్నటువంటి గ్రహాల రీత్యా ప్రజెంట్ లేదు కొన్ని గ్రహాల మూలకంగా కనుక మీరు దయచేసి ఎలాంటి ఇన్వెస్ట్మెంట్స్ చేసిన అప్పులు ఎంత చేస్తూ ఉంటే ఇంకా అప్పులు అవుతూనే ఉంటాయి గుర్తుంచుకో ఇంకా ఇంకాను అంటే ఏదైతే వద్దు అని అనుకుంటున్నావో అదే నీ దగ్గరకు వచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది కనుక చాలా జాగ్రత్తగా ఉండండి ఇరవై ఐదు మేధాక మరి పరిహారాలు లేవు అని కాదు మీరు ఒకసారి ఒకటి రెండు మూడు మూడు మీకు తమ్ముడు గాని లేదా చెల్లె గానీ ఎవరైనా ఉన్నారా మీ నాన్నగారికి ఎట్లా ఉంది ఆరోగ్యము ఇరవై ఒకటి ఇరవై రెండులో హెల్త్ ప్రాబ్లం ఉంటాయి ఒకటి ఇరవై రెండులో సరే చాలా జాగ్రత్తగా ఉండండి నాన్నకు సంబంధించింది కూడా తొమ్మిది అంటే మీరు ఏం చేస్తారంటే మంగళవారం రోజు ఒక పద్దెనిమిది మంగళవారాలు పుట్ట ఉంటుంది కదా భార్యాభర్తలు ఇద్దరూ కూడా పుట్ట వద్దకు వెళ్ళాలి ప్రతి మంగళవారం గుర్తుంచుకో పద్దెనిమిది మంగళవారాలు కుదరాలి కుదరాలి అంటే ఆమెకు ఏమైనా ప్రాబ్లం వస్తే ఆ మంగళవారం విడిచిపెట్టండి మీరిద్దరూ కలిసి ప్రతి మంగళవారము ఖచ్చితంగా కూడా పుట్ట వద్దకు వెళ్ళి చక్కగా కూడా పసుపు కుంక వేసి అగరబత్తులు ముట్టిచ్చేసి ఒక కొబ్బరికాయ కొట్టి చక్కటి ఆవు పాలు ఆ యొక్క పుట్ట వద్ద పోసిన తర్వాత ఒక పద్దెనిమిది ప్రదక్షిణాలు చేసి ఆ మీరు ఎక్కడైతే పాలు పోసి ఉన్నారో అక్కడ తడి అవుతుంది కదా ఆ తడి అయినటువంటి వద్ద నుండి ఆ యొక్క మన్నును తీసుకొని కాస్త బొట్టు రూపకంగా అదేవిధంగా కడుపుకు రాసుకోండి కంటానికి కడుపుకు ఇది పద్దెనిమిది వారాలు కూడా మీరు చేసుకోండి పద్దెనిమిది వారాలు ప్రతి మంగళవారం ఎక్కడనుండనివ్వండి ఉండనివ్వండి మీరు ఆ సమయానికి ఒకటే సమయానికి మళ్ళీ ఏదో ఇవాళ పదింటికి పోయినా మళ్ళా మంగళవారం నేను ఎనిమిదింటికి పని పన్నెండు అన్నది కాదు ఖచ్చితంగా పద్దెనిమిది మంగళవారాలు ఒకటే రంగు డ్రెస్సు ఎరుపు రంగు వస్త్రాలు ఇద్దరు కూడా వేసుకొని వెళ్ళండి లేదా ఎల్లో కలర్ ఎల్లో కలర్ అంగీ వేసుకో ఎల్లో కలర్ శారీ కట్టుకోమని అన్నాను లేదా ఎరుపు రంగు అంగీ వేసుకోండి మీరు లేదా ఎరుపు రంగు చీర కట్టుకోమని అన్నాను ఇద్దరూ కూడా మ్యాచ్ ఏంటారా ఒకటే రంగు మ్యాచింగ్ వేసుకొని కొబ్బరికాయ అగరబత్తులు పసుపు కుంకుమతో వెళ్ళి ముందు పసుపు కుంకుమ వేసి నమస్కారం చేసుకుని అగరబత్తులు ముట్టించి ఒక కొబ్బరికాయ కొట్టేసి పద్దెనిమిది పరీక్షణాలు చేయండి పద్దెనిమిది మంగళవారాలు కూడా ఇది ప్రజెంట్ ఉన్నటువంటి సిచ్యువేషన్ లో కాస్త మీకు సంబంధించి అటువంటి గొడవలకు కానీ దానికి సంబంధించినటువంటి కానీ రెమిడీ ఇది సంతానం ఏమైనా ఉందా దాని గురించి చెప్పారు మొన్న డిసెంబర్ రెండు సరే ఇరవై ఐదు తర్వాత ఉన్నది ఇరవై నాలుగు ఇరవై ఐదు ఇంకొక సమయం పడుతుంది ఈ లోపు రెమెడీ చెప్పా కదా మీరు రెమెడీ చేసుకుంటూ ఉండండి తప్పకుండా ఈ లోపు కావాలి అని అనుకుందాం మీరు మరలా కూడా కాల్ చేయవచ్చును తప్పకుండా పద్దెనిమిది మంగళవారాలు అయిపోయే లోపు ఏదైనా గుడ్ న్యూస్ వినవచ్చును కొంచెం కోపం తగ్గించుకొని ఇఫ్ ఐ డోంట్ మైండ్ చక్కగా ఉండండి నాన్న చక్కగా చూసుకోండి ఇరవై తర్వాత కొంచెం ఆయనకు హెల్త్ ప్రాబ్లం వచ్చే పరిస్థితి ఉంది ఓకేనా కొన్ని కొన్ని స్థానాలలో అవి ఉన్నట్టయితే ఆత్మహత్యలు కూడా చేసుకునేటువంటి పరిస్థితి ఉంటుంది డిస్టర్బ్ మొత్తానికి చెప్పినటువంటి పరిహారాలు మీరు ఆల్రెడీ చెప్పారు లైవ్ లోనే చెప్పారు కాబట్టి అవి చేసుకుని సుఖవంతమైన జీవితం వాళ్ళకు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ థ్యాంక్ యూ సో మచ్ అండి